తిరుపతి జిల్లా రాపూరు మండలం మద్దల మడుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో సహాయక పొదుపు సంఘం సమావేశాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డు చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమలి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పొదుపు సంఘాలకు చెక్కును అందజేశారు అనంతరం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పొదుపు మహిళలతో కలిసి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగానే సుమారు డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల స్వయం సహాయక సంఘాల్లోని అక్క చెల్లెమల ఖాతాలో వైయస్ఆర్ ఆసరా పథకం ద్వారా జమవుతుందని చెప్పారు వివరించారు ఆనం రామనారాయణ రెడ్డి వల్ల వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడిందని అందువలన ఆయన స్థానంలో నన్ను సమన్వయకర్తగా నియమించినట్లు తెలిపారు వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేది నేనేనని మీరందరూ నన్ను గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు మండల స్థాయి అధికారులు పొదుపు సంఘాల అధికారులు పాల్గొన్నారు వ్యక్తి అప్పుడప్పుడు చిన్న పొరపాట్లు నమ్ముతుంటాయి నమ్మాడు ఇది వరకు రామ్ నారాయణ రెడ్డి ఆయన ఉన్నాడు ఆయన నమ్మాడు ఇక్కడ మా లీడర్స్ కూడా కొందరికి మాటిచ్చాడు అమితిగా గెలిచిన తర్వాత తూచన్నాడు గొట్టను తీసి గొట్టలు పెట్టాడు అభివృద్ధి అనేది అసలు చేయాల చెప్తా ఉంటారు రాపూర్ మండలంలో నా వేరే మండలాల్లో ఈ కంప్లైంట్ రాదు రాపూర్ మండలాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కూడా తరలించేస్తున్నారు కొత్తగా తీసుకువచ్చింది ఏం లేదు నేను సమన్వయకర్తగా నియమించబడి ఒక సంవత్సర కాలం అయితే సంవత్సర కాలంలో ఎంతో జీవించా అంటే జరిగిన తప్పులు సరిదిద్దడానికి సగం సమయంలో సరిపోయింది మిగతా సగం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నాకు తెలిసి మీరు చాలా మంది దూసుకుంటున్నాను మీ ఇళ్ళకి వచ్చిన వచ్చాను చేయొచ్చు వెరీ గుడ్ వెంకటగిరి నియోజకవర్గంలో నేను అడుగుపెట్టిన గడపలో డెబ్బై ఆరు వేలు డెబ్బై ఆరు వేల వెళ్ళక లేనదు వెళ్ళటం జరిగింది మాట్లాడటం జరిగింది అందుకని ప్రతి ఊర్లో అవసరాలు గుర్తించాను ప్రతి మండలానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలో తెలుసుకున్నా మీ అందరి ఆశీసులు ఆశీర్వాదాలు నమ్మకాలు నేను కోరుకుంటున్నా రేపు ఇక్కడ అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా జనార్దన్ రెడ్డి గురించి మీరు వింటారు వినారా ఒకరిద్దరే ఎందుకంటే ఆయన ఈ పక్క ఎమ్మెల్యేగా లేడు కానీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఆ రోజు రాపూర్ వెంకటగిరిలో లేదు తర్వాత మా అమ్మగారు రాజలక్ష్మ ఎమ్మెల్యేగా మంత్రి కూడా చేసింది అప్పుడు కూడా రాపూర్ వెంకటగిరిలో లేదు రాపూర్ వెండిగిరిలో భాగం అయినప్పటికీ ఆ ఎమ్మెల్యేగా లేదు అందుకని నేదురుమల్లి కుటుంబానికి రాపూర్కి సేవ చేసే భాగ్యం వెళ్ళగలే ఇప్పటి వరకు ఆ భాగ్యాన్ని మనం కోరుకుంటున్నాం మిమ్మల్ని అభివృద్ధి అంత ఏంటో చూపిస్తాం వారిని పక్కన పెట్టుకుని ఎంత ఎత్తుకు తీసుకుమాతో కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా చడలకుండా మీ వంటే ఉంటూ నాయకులకు చెప్తుందా మీ అందరికీ కూడా చెప్తుందా ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిని నడిపించడం పరిగెత్తిస్తా థ్యాంక్ యూ సార్ मधा